హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీతో ఈవేళ ఆనందం బాధ అన్నీ పంచుకోవాలని చెప్పి, మీతో మాట్లాడాలని చెప్పి ఇదిగో ప్రశాంతంగా కూర్చున్నాను. మాట్లాడిన తర్వాత మీకు మంచి రెసిపీ చూపిస్తాను వంటగదిలో తీసుకెళ్ళి. ఓకేనమ్మా? నా మాటలు మీరు విని సంతోషిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నా మాటలు వింటారు కదా మీరు. అది మనం పెట్టి రెండు నెలలు పూర్తయింది. ఏమ్మా, మనం సాయమ్మ కిచెన్ ఛానల్ పెట్టి రెండు నెలలు పూర్తి, ఐదు వందల సబ్స్క్రైబ్లు అయ్యారు మనకి. ఎంత ఆనందం అసలా, ఊహించింది. ఇది మా మనవడు. మాకు ఒక పాప అని చెప్పాను కదా, పాపకు ఒక బాబు. మా మనవడు పూర్చాపం. సాయమ్మ నువ్వు గుర్తుగా ఉండిపోవాలి, నన్ను చిన్నప్పటి నుంచి పెంచావు, గుర్తుగా ఉండిపోవాలంటే ఏముంటది? ఇంట్లో వీడియోలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి, ఆల్బమ్లు ఉంటాయి. అలా కాదు, నా గోల్ ఏంటంటే నిన్ను నేను అలా చూడాలి, అలాగా ప్రతి ఒక్కళ్ళ మధ్యలో అలా చూడాలి. పలానా మీ అమ్మమ్మ, పలానా మీరా అంటే నాకు నా గోల్ అలాంటిది. ఏం చేస్తానో చూడని చెప్పి యూట్యూబ్ ఛానల్ పెట్టించాడు నా చేత. నాకు పెట్టాలి యూట్యూబ్ చెయ్యాలని నాకేం తెలియదు. వంటలైతే నేను బాగా చేస్తాను. మా కుటుంబీకులకి, మా బంధువులకి, నా ఫ్రెండ్స్కి అందరికీ తెలుసు నేను వంటలు ఎలా చేస్తాను ఏంటనేది. అయితే మా మనవడు మనసు, మా మనవడికి ఇప్పుడు పద్నాలుగో సంవత్సరం, ఇప్పుడు టెన్త్కి వెళ్తున్నాడు, పదిహేను వస్తుంది. తన గోలు, తనకి ఎంత జ్ఞానం ఇచ్చాడో దేవుడు, ఆ జ్ఞానాన్ని బట్టి నేను సరే బాబా అన్నాను. రెండు నెలల్లో సక్సెస్ సక్సెస్ అయిపోయాను నేను. ఏమ్మా, ఈ వేళకు మనకి ఐదు వందల సబ్స్క్రైబ్లు అయ్యారు, పన్నెండు వేల మంది చూసారు. అయితే సబ్స్క్రైబ్ చేయడం తెలియక కొందరికి అలా గెంటుకుంటా చూసుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు పన్నెండు వేల మంది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఈ వేళకి కరెక్ట్గా ఐదు వందల మంది. ఎంత ఆనందం అసలు. అది నా వంటలు నచ్చి చూస్తున్నందుకే కదా ఎంతమంది వచ్చారు. మరి మీ ఆదరణ నాకు ఉన్నది కాబట్టే ఇంకా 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 వెళ్ళాలని చెప్పి ఎంతో సంతోషంగా మా మనవడు ఒక గిఫ్ట్ ఇచ్చాడు నాకు, మీకు చూపిస్తాను. మరి మీకు చూపించాలి కదా నేను. ఇదిగో అమ్మా, ఇది నేనంట, ఇది మా అమ్మాయి అంట. అమ్మ కూతురు ఆవకాయ ఎడదీయదని చెప్పావు కదా అమ్మమ్మ నువ్వు, ఆవకాయ పచ్చడి పట్టి, అందుకని చెప్పి మీ అమ్మ కూతురిని ఎడదీయకుండానే బొమ్మ ఇస్తానని చెప్పి ఇదిగో పట్టుకొచ్చి ఇచ్చాడు. మీ అందరికీ నచ్చితే ఏమ్మా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్లో కూడా చెప్పాలి మీరు నచ్చిందా నచ్చలేదా అన్నది. నచ్చిందా అమ్మ బొమ్మ? చక్కగా ఉంది కదమ్మా. ఇదిగో నా ఐదు వందల ఎపిసోడ్కి నా మనవడు ఇచ్చే గిఫ్ట్. మరి మీ అందరూ కామెంట్ రూపంలో ఏమేమి ఇస్తారో గిఫ్ట్, నన్ను ఏమైనా ఆశీర్వదింతారో నా మీద చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. ఏమ్మా ఆడోళ్ళు, మగోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ చూస్తున్నారు. అసలు ఎంత ఆనందం అంటే అంత ఆనందం అన్నమాట నాకు. అది ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా మీ అందరితో పంచుకునేటప్పటికి. ఓహో, మేమెవరో తెలీదు, మీరెవరో నాకు తెలీదు. మరి ఇంతమంది మీరు ఓటింగ్ లెక్కలో మీరు ఇలాగ వేస్తున్నారంటే ఎంత గొప్ప విషయం అది. అది అందరికీ ఉండదమ్మా, అందరికీ ఉండదు. భగవంతుడు ఇక్కడ రాస్తాడు, ఆ రాసిని బట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది డబ్బుతో కాదు, డబ్బుతో కూడుకున్నది కాదు, ఇది ప్రేమతో కూడుకున్నది. ఇది ఎంత ప్రేమ ఉంటే మనుషుల్లోకి వెళ్తాం మనం, మనిషి తెలియకుండా. మరి నిజంగా యూట్యూబ్ కనిపెట్టిన వాళ్ళకి చాలా హ్యాండ్సప్ హ్యాండ్సప్ చెప్పాలి. మనుషులు కూడా తెలియకుండా ఇలా ప్రేమిస్తారా? మన కుటుంబీకులు ప్రేమిస్తారా? ప్రేమించరు. ఇంకా మంచి ఉన్నా చెడున్నా అని చెప్పుకుంటూ ఉంటారు. మన కుటుంబీకులు ప్రేమించరు, మనకు ప్రేమించే వాళ్ళే ప్రేమిస్తారు. మేము ఎవరో తెలియకుండా మీరు ప్రేమిస్తున్నారు కదా, చాలా ఆనందంగా ఉంది నాకు. అమ్మా బాధపడకూడదని పడతలేదు, చాలా ఆనందం. ఆనందం అంటే ప్రేక్షకులే దేవుళ్ళు, మీరు మీరే మాకు దేవుళ్ళు, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. ఇవాళ రెండు నెలల్లో మీరు ఐదు వందల సబ్స్క్రైబ్లు మీరు ఇలాగా ఇంత ఆదరించారంటే ఎంతో ఆనందంగా ఉంది. మీకు స్పెషల్గా అమ్మా మీకు ఏదో ఒకటి చేయాలి ఈవేళ నాన్ వెజ్ అని చెప్పి ఈవేళ సింపుల్గా చికెన్ ఆవకాయ పడదాం, మామిడికాయ వేసి. అది నా ఆలోచనతో సుమా, ఎవరిని చూసి కాపీ కొట్టింది కాదు, నా ఆలోచనతో నిమ్మకాయ వేస్తాం, చింతపండు వేస్తాం, నిమ్మప్పు వేస్తాం. కాదు, మామిడికాయ ఎందుకు వేయకూడదు? మామిడికాయ తొంభై శాతం ప్రతి దాంట్లోనూ మామిడికాయ వాడుతున్నారు, సి విటమిన్స్ అని చెప్పి హెల్త్కి మంచిది అంటున్నారు. మనం ఎందుకు వాడకూడదు? చికెన్ ఆవకాయ ఫస్ట్ టైం నా మనవడి చేత తినిపిస్తాను. ఎప్పుడు చికెన్ ఆవకాయ తినలేదు, మాకు ఎవరొకరు ఫ్రెండ్స్ పంపిస్తారు కానీ మేము తినం, అలవాట్లేదు. ఈవేళ తినిపిస్తాను. ఈవేళ మామిడికాయ పెట్టి పునసకాయ పెట్టి కోసి, మాకు తెలుసున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇచ్చారు కాయలు. ఏమ్మా అది మాట. ఇప్పుడు మీకు ఆవకాయ పట్టిస్తాను. ఒకటి స్వీట్ చేయాలి కాబట్టి రోజ్ రోజ్ మిల్క్తో మీకు బ్రెడ్ హల్వా చేస్తాను. బ్రెడ్ హల్వా ఎన్నో విధాలుగా చేస్తారు. రోజ్ మిల్క్తో మీకు ఇలా కూడా చేసుకుంటారా అని చెప్పి రెండు రెసిపీ కూడా ఒకేసారి చూపిస్తాను మీకు ఈవేళ నా ఆనందంతో. మళ్ళీ వెయ్యి మంది అయిన తర్వాత కేక్ కత్తిరించుకుందాం. మీ సందర్భంలో యూట్యూబ్ ఆన్ చేసి మీ అందరి మధ్యలో నేను అలా కట్ చేస్తాను మీకు. ఓకేనమ్మా? మరి వంటలోకి వెళ్దామా? రండి అమ్మ చూపిస్తాను. ఉంగరాలు తీస్తున్నాను అమ్మా. ఇదిగో చికెన్ ఆవకాయకి ఇగో ఎన్ని లెగ్ పీసులు? ఐదు లెగ్ పీసులు అమ్మా. ఇది సాల్ట్ వేసుకుని పసుపు వేసుకుని ఉడకబెట్టేసుకోవాలి మనం మామూలుగా. ఏమ్మా చాలామంది ముడుసులతో పడుతున్నారు. చికెన్ ఉన్న పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ముడుసులు తినకూడదు. ఏ ముడుసులు మట్టుకు తింటున్నారు. చూపిస్తాను. ఇదిగో ఇది ఇలా మనం తీసుకున్నాం, మీకు అన్నీ చూపిస్తాను ఏమేమి వెయ్యాలో.
చికెన్ ముడుసులు అసలు తినకూడదని చెప్తున్నారు, ఇండక్షన్ చేస్తున్నారంట కదా. ఇలా బాయిల్ చేసేసుకుంటే ఇలా వచ్చేస్తుంది మనకి. చికెన్ ముక్కలు కాదు ఇది, పీచు, చికెన్ పీచు ఏమంటారు మీరు? కోరు కోరు మనం బాగా ఎలా పట్టుకుంటామో అలా చికెన్ పీచు మాట. ఇదిగో ఇలాగా ఇది తీసిన తర్వాత నేను ఏమేమి వేస్తాను మీకు చూపిస్తాను, ఓకేనమ్మా. ఇది ఇలా పీచులో తీసుకోవాలన్నమాట దీన్ని. ఇది ఓన్లీ లెగ్ పీసుల్లోకి ఇలాగ వస్తుంది. మీరు కోడి పళంగా కొట్టించి తెచ్చేసుకోండి. తెచ్చేసుకుంటే ఇదిగో లేయర్ల కింద రావాలన్నమాట, ఇలాగా ఇలాగా. దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇదిగో మీకు శాంపుల్ చూపించడానికే. ఇది ఒకే సక్సెస్ అయిపోయింది అనుకో, మనకి రెండేసి కేజీలు మూడేసి కేజీలు పట్టుకోవచ్చు. పిల్లలకి కట్ట ఇప్పుడు సెలవుల్లో వచ్చేస్తారు కదా, ఇప్పుడు పట్టుకుంటూ నేర్చుకుంటే రేపు మళ్ళీ జాబులకి వెళ్ళేటప్పుడు మీరు చక్కగా ఇదిగోమ్మా ఇలా బాయిల్ చేసుకుని రెండు పొంగులు వస్తే చాలు. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పసుపు వేసేసి ఉడకబెట్టేస్తున్నారు. అలా కదమ్మా, మనం చేసుకునే పని ఆలస్యమైన నిదానంగా ఉండాలి. అది ఏదైనా ఇష్టంతో చేస్తే కష్టమైనా ఇష్టంలాగా ఉంటుంది. ఇలా ఉండాలన్నమాట, ఇలా రావాలి. కనపడుతుంది కదమ్మా. ఈ ముక్కలు కొయ్యక్కల్లా. ఓకే అయిపోయిందమ్మా ఇది. ఇదిగో ఇప్పుడు ఇది ఇదిగో చూడండి, ఇట్లా వచ్చేయాలి. చూడు చక్కగా ఎలాగిడిపోయినాయో. ఓకేనమ్మా. ఓకే బంగారు చూపిస్తున్నాను. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాను, వేడిశనగ ప్యాకెట్ అదిగో ఇంట్లో ఉన్నది పోసే అనమాట, అది కాగుతూ ఉంటుందని. ఇప్పుడు ఇందులో వేసుకుని మనకి ఇదిగో చూపిస్తాను అమ్మ. కారం వంద గ్రాముల కారం, మీకు ఇంగ్లీష్లో చెప్పేస్తున్నాను, సాల్ట్ అరసాలు తెలియదు కాబట్టి. వంద గ్రాముల కారం, ధనియాల పౌడరు, ఉప్పు, ఇది దాచిన చెక్క పొడి, అమ్మా దాల్చిన చెక్క పొడి, జీరా పౌడరు, అమ్మా ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదేంటనుకున్నారు అసలుదే కట్టం మామిడికాయ. మామిడికాయ పునాసకాయ మాట, మాకు చెట్టు ఉంది అక్కడ పునాసకాయ మాట. ఫ్రెష్కాయ కోసుకొచ్చి కోరాను. కోరిన తర్వాత అలా పిండేసుకోండి, వాటర్ పక్కకు వస్తుంది, పక్కకు తీసేసుకుని మామిడికాయ మాట. మనం నిమ్మకాయ వేస్తాం కదా, అది మానేసి మామిడికాయ మాట. రండి, ఇదిగో ఇప్పుడు మనం వేసుకునేది ఏంటి తెలుసు బంగారం? ఇదిగో ఇది ఎంతో లేదు కదమ్మా, ఇది ఎంతో లేదు కదా, దాన్ని బట్టి మీకు కిలోల లెక్కన అవుతే అప్పుడు కిలో లెక్కన చేసేటప్పుడు మీకు చెప్తాను. వంద గ్రాములు వేసాను కాబట్టి రెండు స్పూన్లు ఇదిగో ఇది ఇందులోనే వేసేస్తున్నాను, రెండు స్పూన్లు ధనియాల పౌడర్. ఓకేనా? ఇప్పుడు ఇందులో వేసి చూపించేస్తాను. ఎప్పుడు నాకు జీరా పౌడర్ ఉంటుంది, మీకు చెప్పాను కూడా చాలాసార్లు. గరం మసాలా ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. ఇదిగో జీరా పౌడర్. ఓకేనమ్మా? నీచు వాసన లేకుండా దాల్చిన చెక్క పౌడరు ఇక్కడికి ఇది. ఇదిగో గరం మసాలా. నేను ఆల్రెడీ బాయిల్ ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను కాబట్టి తర్వాత వేసుకుంటా ఉప్పు. ఇదిగో ఇది ఇక్కడే ఉంది. ఓకేనమ్మా? కాగుతుంది ఆయిల్, చూపిస్తాను మీకు. ఈ టేస్ట్ చూసి మీరు చక్కగా చేసుకోవాలన్నమాట. ఏ తర్వాత అమ్మిగో జీడిపప్పులు. ఇప్పుడు నేను ఇదిగో వేసేస్తున్నా. వేడిశనగ నూనె అమ్మ ప్యాకెట్ చూసారా? ఇప్పుడు ఈ చక్కగా పికిల్స్ వేపించుకోవాలి మనం. ఇటుగా ఎల్లుల్లిపాయలు గట్ట వేయక్కర్లేదమ్మా, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి. అన్నీ కలిపి పళ్ళులో కలుపుకుందాం. ఓకేనమ్మా? ఇదిగో ఎగిపోయింది. మీకు నెక్స్ట్ వీడియోలో చక్కగా పట్టి చూపిస్తాను. ఇది కానీ మా అబ్బాయి మనవడు తిన్నాడు అనుకో, మీకు అందరికీ ఒక మూడు కేజీలు పట్టి చూపిస్తాను అనమాట. ఇదిగో ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి రెడ్గా లేదు అమ్మా. ఇదిగో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అదిగో అదిగో నేను తీసుకుంటామంటే తీసుకున్నాను కానీ అంత వేయను. ఓకేనమ్మా? గరం మసాలా కూడా రెండు స్పూన్లు వేసినట్టే మీకు. ఇదిగో అలా మీకు చూపించేది ఫుడ్ కలర్ మళ్ళీ రెడ్గా అనేస్తుందన్నమాట పీసులు. ఇది మన ఫ్రైడ్ రైస్లో వేసినట్టు. ఇదిగో చూసారా నొకరు వచ్చేస్తుందా? గుమ్మ గుమ్మలు. Saiamma kitchen chicken ఆవకాయ మామిడికాయతో. అదిగో వావ్ సూపర్. దగ్గర ఉండాలమ్మా, దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. జీడిపప్పు కూడా వేసాను. ఇది బాగా వేగిన తర్వాత కారం వేసి తిప్పుకోవాలి. ఎమ్మంటే కారం వేసేసి తిప్పేస్తున్నారు, నలుపు వచ్చేస్తుంది పచ్చడి. అమ్మా నలుపు వచ్చేస్తుంది మనకి. ఇది ఎప్పుడైతే మెటీరియల్ తయారైపోయిందో ఇంక దింపేస్తాం అనగా కారం వేసుకోవాలి. కారం వేసి కూడా పొయ్యి మీద ఎటు తిప్పేస్తున్నారు, అదేమవుతుంది, కారం మాడిపోద్ది. ఇది చల్లారిన తర్వాత వేసుకోవాలమ్మా, అంటే మామిడికాయ ఉడికిపోద్ది. మనం మెటీరియల్ అంతా కలుపుకున్నాకే మామిడికాయ వేసుకోవాలి. ఓకేనమ్మా. అది సాల్ట్ ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ ఇందులో మనం వేసి ఉడకబెట్టాం కాబట్టి వేయలేదు. ఇప్పుడు అన్నీ చూసుకున్నాక వేసుకున్నాం. ఓకేనా. ఇదిగో ఓకే అయిపోవచ్చింది. అందుకే తక్కువగా వేసాను మీకు చూపించడానికి. సిమ్లో పెట్టుకుంటున్నాను, వేసేస్తున్నాను. ఈ గ్రేవీలో ఒకవేళ గ్రేవీ మిగిలిపోయింది అనుకో, మళ్ళీ ఒక అర కేజీ తెచ్చుకుని కలుపుకుని వేసుకోవచ్చు, గ్రేవీ పాడవదు. ఓకేనమ్మా. ఇదిగో ఇంకా ఫుడ్ కలర్ ఎందుకు చెప్పు, ఫుడ్ కలర్ అవసరంలా. అరకిలో పట్టింది నూనె, అరకిలో ఇది కేజీ కూడా పట్ల. ఇప్పుడు ఇదే గ్రేవీ మిగిలిపోయింది అనుకో, గ్రేవీ పక్కన పెట్టుకుని మళ్ళీ ఒక అర కేజీ తెచ్చుకుని రోస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపేసుకుని సాల్ట్ వేసుకుని ఈ గ్రేవీలో కలిపేసుకోవచ్చు. ఇదిగో ఇది చల్లారిన తర్వాత ఈ మామిడికాయ గ్రేవీ కలుపుతాను. ఓకేనమ్మా. నేనైనా ఇప్పుడు ఇప్పుడు ఉప్పు చూసుకుంటా, చూసుకుని సాల్ట్ కూడా వేసేస్తాను.
సాల్ట్ వేసేస్తున్నాను. ఇదిగోమ్మా. ఓకే, ఇది నానాలని ఏమీ లేదు, ఇప్పుడే కలిపేసుకు రైస్లో తినేయచ్చు. ఇది రెండు రోజులు నానాలే, మూడు రోజులు తిరగేయాలని ఏమి ఉండదు. స్పాట్ మనం రైస్ అక్కడ పెట్టుకుని తయారు చేసుకుని తినేయచ్చు అన్నమాట. ఓకే, అమ్మ మీదకి వేస్తున్నా. చూసిన వాళ్ళు లైక్ చేయండి, చూడనోళ్ళు తయారు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా బాగుందని. ఇదిగో ఇది ఎలాగుంటుందంటే మరి ఇది మనకు దేవుడు ఇచ్చిన జ్ఞానం. ఇవన్నీ ఎవరు నేర్పారు? పూర్వీకుల కానించి. ఇది ఇలా చేసుకోవాలి, అది అలా చేసుకోవాలని చెప్పి. ఇది రెండు కాయలు బునాసకాయలు, రెండు కాయలు కోరేసాను. ఇదిగో ఇంకా కొంచెం మిగిలి చేసా, పుల్లగా ఉంటుంది కదా పునాసకాయ అని చెప్పి. అది మన జ్ఞానాన్ని బట్టి. అరుసు వండుకోవాలని ఎవరన్నా నేర్పారా మనకి? అరుసు ఆరు నెలల పంట, మూడు నెలల పంట, సంవత్సరం పంట, ఆ మూడు కలిసి అంట ఒక కళ్ళంలో మసుకులు ఆడతాయని చెప్పింది మా అమ్మ. పొడుపు కథ పొడిసింది మా అమ్మమ్మ. అంటే ఏంటి అనుకునేవాళ్ళు. సంవత్సరం అంటే చెరుకు పంట, ఆరు నెలలు అంటే రైసు, మూడు నెలలు అంటే నువ్వులు. అది నువ్వులు గానుగ నూనె ఆడతారు కదా, ఈ మూడు కలిసి ఒక చోటకు వచ్చి గసుకలు ఆడతాయని చెప్పేది. అంటే అరుసు తయారు చేస్తామన్నమాట. మా అమ్మమ్మ గారు చెప్పేవారు ఆ కథ. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది అనేది. అది మాకు అప్పుడు చెప్తూ వచ్చేది కాదు. దాని పేరేంటి ఇప్పుడు సింపుల్గా చెప్పేస్తారు, సలకామా అని. అవునా? అయినా చెప్పుకుంటున్నారు ఇప్పుడు స్కూలుల్లో. ఇదిగో కావాలతో ఒక స్పూన్ మీరు ఆయిల్ పోసుకోవడమే, కరెక్ట్గా సరిపోయింది. ఓకేనమ్మా. జీడిపప్పు కూడా వేసాను. ఇప్పుడు దీన్ని రుచి చూస్తాను, చూసి అమ్మా ఇందులో ఇప్పుడు ఒకటి వేయాలి మీకు, కొద్దిగా మెంతిపిండి. ఇదిగో ఆవు పిండి అవసరం లేదు, అలా ఖాయం చేస్తున్నారు అంతే వేయాలని. అది మీకు కావాలితే కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. మనం ఎత్తుకుని డబ్బాలో పెట్టుకున్నప్పుడు ఆయిల్ పోసుకోవచ్చు. ఓకేనమ్మా? ఇదిగో మరి కరెక్ట్గా సరిపోయింది అన్నీ కూడా అవి చూసుకోండి. ఓకే మరి అమ్మ చూశారు కదా, ఇప్పుడు నా పచ్చడి అది చూశారు, నా మాటలన్నీ విన్నారు. ఏ వీడియో లెంత్ పెరిగిపోతుందంటమ్మా, అందుకని ఇది ఇంకొక ఎపిసోడ్ కింద చూపిద్దిగానమ్మా, అందుకని చెప్పి ఇక్కడికి ఇది ఆపే అని చెప్పేసి అన్నాడు మా మనవడు. ఏమ్మా అందుకని నన్ను ఆదరించినందుకు నాకు చాలా సంతోషం. ఇలాగ ఆదరిస్తానే ఉండాలి మీరు. ఇలా ఉంటే నేను చక్కగా ఇలా వంటలు చేసుకుంటా, మీతో మాట్లాడతా, నా బాధలు నా ఆనందాలు పంచుకుంటే ఇలాగే ఉంటాను. ఏమ్మా అది అందుకని మీ అందరూ కూడా చల్లగా ఉండాలి, మీ అందరూ బాగోరు, మీ అందరూ బాగుంటేనే కదా మాలాంటి వాళ్ళందరినీ మీరు సబ్స్క్రైబ్ చేస్తారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి అందరికీ చెప్పి షేర్ చేసి ఓకేనమ్మా. నన్ను ఇంత ఆదరిస్తున్నారు కాబట్టి మీ అందరికీ చాలా thanks అమ్మా. మళ్ళీ మీకు ఎమ్మంటే మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లోకి వచ్చేస్తాను. Bye bye.